శుభోదయం కార్యక్రమానికి స్వాగతం. అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు శ్రీ బసవ సంగమేశ్వర భక్తి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారందరికీ స్వాగతం. ఈ శ్రీ బసవ సంగమేశ్వర భక్తి టీవీ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చూడడానికి శ్రీ ఈ ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. అందరికీ ముందుగా శరణు శరణార్థి. ఈరోజు లింగైక్య ప్రణవస్వరూప శంకరస్వాముల ఇరవై మూడవ పుణ్య స్మరణోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్న సద్భక్తులందరికీ శుభాశిస్సులు తెలియజేస్తూ, ముందుగా ధ్వజారోహణము, ఆ తర్వాత షటస్థల మహారుద్రాభిషేకం, తర్వాత శ్రీ గురు మణిప డాక్టర్ చెన్న బసవ ప్రభు మహాస్వామి గారి అధ్యక్షతన ఈరోజు ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమానికి వికారాబాద్ పట్టణ సద్భక్తులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము. అలాగే భక్తులందరూ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము.
ఉగ్రాయ భీమాయ నమో అగ్నే వరాయ ధోరే వరాయ నమో హరే హరేయతే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ శివతరాయ చ ఈయాయ చ గూళ్యాయ చ రూపార్యాయ చ వార్యాయ చ ప్రతరాయ.
ధ్రువంతే రాజా వరుణ, ధ్రువంతే వా బృహస్పతిః, ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సద్గురు శంకర స్వామి మహారాజ కీ, మహాత్మా బసవేశ్వర మహారాజ కీ, జగద్గురు పంచాచార్య మహారాజ కీ. హర నమః పార్వతీ పతయే శివ హర హర మహాదేవ.
ఈరోజు సద్గురు శంకరస్వాముల వారి పుణ్య స్మరణోత్సవ సందర్భంగా మన స్థానిక ఆలంపల్లి మఠంలో ఈ పూజా కైంకర్యాల కైంకర్యాలకు ప్రారంభంగా మనమందరం కూడా జరుపుకున్నటువంటి షటస్థల ధ్వజారోహణ కార్యక్రమం మన ఆలంపల్లి గ్రామ వాస్తవ్యులు మరియు ఈ ఆలంపల్లి పటేల్ గారు, అలాగే మన వీరశైవ లింగాయత సమాజ మార్గదర్శకులు శుభప్రద పటేల్ గారు, వారి హస్తములచే ఈరోజు మన వీరశైవ లింగాయత ధర్మధ్వజం షటస్థల ధ్వజారోహణ కార్యక్రమం సమస్త వీరశైవ లింగాయత సమాజ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యుల సమక్షమంలో మరియు మన విశేషంగా విచ్చేసినటువంటి మన వైస్ చైర్మన్ గారు విజయ్ కుమార్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాంటి ఈ ఒక సందర్భంలో షటస్థల ధ్వజారోహణ కార్యక్రమం మనం ఎందుకు జరుపుకున్నాము అంటే, మన వీరశైవ లింగాయత ధర్మానికి అష్టావరణములు, షట్స్థలములు, పంచ ఆచారములు అనేటువంటివి అత్యంత తత్వ సిద్ధాంత బోధకములైనటువంటివి. అలాంటి అత్యంత ఉన్నతమైనటువంటి తత్వం షటస్థల సిద్ధాంతం. ఆ షటస్థల సిద్ధాంతాన్ని ధర్మధ్వజంగా స్వీకరించి అందరం కూడా ఆ అష్టావరణ సంపన్నులతో పంచాచార పరాయణంగా షటస్థల తత్వ సిద్ధాంతాలతో మన జీవితాన్ని ధర్మబద్ధమైనటువంటి మార్గంలో నడవాలనేటువంటి సత్సంకల్పంతో ఈనాడు ఈ పుణ్య స్మరణోత్సవ కార్యక్రమ ప్రారంభ కార్యక్రమముగా, మంగళమయ కార్యక్రమముగా ధర్మధ్వజ ఆవిష్కరణ జరగడం జరిగింది. అందుకు తదుపరి ఇక పూజా కైంకర్యాలన్నీ యథేచ్ఛంగా ప్రారంభమవుతాయి. ఎందుకంటే మన ధర్మంలో సామాన్యంగా మన భారతీయ సంస్కృతిలో ఏ ఒక మంగళ కార్యాన్ని ప్రారంభం చేయాలంటే గణపతి పూజతో ఎట్లా ప్రారంభం చేస్తామో అదే ప్రకారంగా మన ధార్మికమైనటువంటి కేంద్రాల్లో ప్రారంభం, అందులో విశేషంగా వీరశైవ లింగాయత ధర్మ కార్యక్రమాలను ప్రారంభం చేసేటప్పుడు ధర్మ ధ్వజారోహణం చేయడం అనేది సామాన్యంగా అత్యంత ఆనవాయితీగా ఈ ఒక కార్యక్రమం. అందుకు ఈ కార్యక్రమంలో ధర్మధ్వజం అనేది ఈ ఒక ప్రారంభ కార్యక్రమం. అలాంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన ఆత్మీయ శుభప్రద పటేల్ గారు, వారి యొక్క బృందం మరియు సమాజ సభ్యులందరినీ ఒక విధంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ధర్మం వైపు, దేశం వైపు మున్నడపాలని కోరుతూ ఈ ఒక ధర్మ కార్యక్రమాన్ని నిర్వహించిన మీ అందరికీ కూడా శరణు శరణార్థులు సమర్పిస్తూ ఇకపై మనం గోపూజతో ఆ రెండవ కార్యక్రమం గోపూజను మనం నిర్వహించుకుందాం.